వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురుపీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
నమస్తే గురుగారు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? ఇంతకుముందు మనం ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నాం కదా, ఇప్పుడు ఇరవై రెండో సంవత్సరంలో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం ఉందా? అసలు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఈ వ్యాపార పరంగా కానీ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఎలా ఉండబోతుంది?
గత ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఉన్నటువంటి స్మృతుల నుంచి బయటపడి మనం రెండు వేల ఇరవై రెండులో ప్రవేశం చేశాం. అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడాను మానవాళిని, ప్రపంచాన్ని మొత్తం గడగడలాడించినటువంటిది, భయభ్రాంతులకి గురి చేసినటువంటిది, అంతేకాకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడాను కుంటుపడేటట్టుగా ఉన్నటువంటిది, అలాగే ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ప్రభావం చూపినటువంటిది కరోనా వైరస్. అది అనేక రూపాంతరాలు చెంది ఇప్పుడు మనకు ఒమిక్రాన్ వేరియంట్ రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతుంది, ప్రపంచాన్నే గడగడలాడిస్తుంది, పరుగులెత్తిచ్చేస్తుంది. అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటనంటే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాల యొక్క సంచార ప్రభావం వలన ఆ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం డిసెంబర్ మాసంలో ప్రపంచానికే మానవాళి మనుగడకే పెనుముప్పుగా మారినటువంటి ఈ బయోకెమికల్ ఇబ్బందులు అనేటువంటివి మనకు కరోనా రూపంలో మనం చూసుకున్నాం. అయితే ఈ ఈ సమస్య ఇంతటితోనే పోతుందా అనంటే వాస్తవానికి గమనించుకున్నట్లయితే ప్రకృతితో మనం ఆటలాడుకుంటే ఆ ప్రకృతి మనతో ఆటలాడుకుంటుంది, మన జీవనాన్నే మన జీవితాన్నే చిన్నాభిన్నం చేస్తుందని చెప్పడానికి ఈ కరోనానే ఉదాహరణ. ఇంతటితో ఆగేటువంటిది కాదు. భయపెడుతున్నానని మాత్రం అనుకోకండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా. మీరు అనుకున్నంత తొందరగా ఈ యొక్క కరోనా నుంచి మనం ఏమీ బయటపడం. రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ యొక్క కరోనా అనేక వేరియంట్ల రూపంలో మన చుట్టూనే తిరుగుతుంది. వాటితో మనం సహజీవనం చేయక తప్పదు. ఇంకా భవిష్యత్తులో చెప్పమంటారా, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కానీ, ఇరవై ఆరవ సంవత్సరంలో కానీ, ఇరవై నాలుగో సంవత్సరంలో కానీ అసాధారణమైనటువంటి గ్రహణాలు ఏర్పడబోతున్నాయి. తద్వారా మానవాళి మనుగడకే విపత్తు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటిలో అనేకంగా ఇబ్బందులు పడి ఇంకా తగ్గిపోయింది, ప్రపంచంలో హ్యాపీగా ఉందామనుకునే సమయానికి ఇప్పుడు మళ్ళీ మనం ఆ కరోనా కొత్త వేరియంట్తో మనం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీనికి గల కారణం గనక మూలాలు గనక మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఏ గ్రహాల కలయిక ప్రభావం అనగా గురుశనుల యొక్క కలయిక ఉండడం, తద్వారా ఆ యొక్క ప్రభావం వలన ఇబ్బందులు అనేటువంటివి ప్రపంచమంతా ఎదురు చూసింది, అందులో సందేహం లేదు. అయితే తీవ్రవాద హెచ్చరికలు తప్పవు. ప్రపంచవ్యాప్తంగా కూడాను మళ్ళీ సెప్టెంబర్ పదకొండవ తారీఖు సంబంధించినటువంటి విపత్తును ఎలా ఎదుర్కొన్నాయో తీవ్రవాద సమస్యలు, అటువంటి తీవ్రవాద సమస్యలు పలు చోట్లల్లో ఎక్కువగా ఉంటాయి. అలాగే చైనా పరంగా చూసుకున్న, చైనా దేశపరంగా చూసుకున్న, పాకిస్తాన్ అలాగే ఈ ఆఫ్ఘనిస్తాన్ దేశపరంగా చూసుకున్న కొన్ని నిర్ణయాలు ప్రపంచానికి ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరు తప్పించలేనటువంటి పరిస్థితి. దైవము అలా శాసించినప్పుడు మనం చేయాల్సినటువంటిది ఏమీ లేదు. కాబట్టి కాకపోతే మనము ఆ సమస్య నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు దైవానుగ్రహాన్ని కనుక పొందే ప్రయత్నం చేయడం, అనగా నిత్యం మృత్యుంజయుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయడం, ఈశ్వర ఆరాధన చేయడం, ఇవన్నీ చేసినట్లయితే సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పవచ్చు. ఏదైనా ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పుడు దైవానుగ్రహాన్ని మీరు పొందే ప్రయత్నము ఎప్పుడూ కూడా మరవకండి. ఈ రెండు వేల ఇరవై రెండు ఆశల సడలిలో ఉంటూనే మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగార్థులకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఏ ఇబ్బందులు అనేటువంటివి ఉండనప్పటికీ ఆరోగ్యానికి ఈ తీవ్ర ముప్పు కలిగేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించి ముందడుగు వేయండి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చాలా చక్కటి జీవితాన్ని పొందుతారు. అలాగే ఈ యొక్క రాశుల్లో ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వారికి రెండు వేల సంవత్సరం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చక్కగా ప్రతి రాశికి సంబంధించినటువంటి విషయాన్ని సవివరంగా మనం తదుపరి మనం తెలుసుకుందాం అని చెప్పవచ్చు.
రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది గురుగారు?
కేతు ఏప్రిల్ పదవ తారీఖు వరకు కే ఈ యొక్క వృశ్చిక రాశిలో సంచారం చేయడం, తర్వాత ఏప్రిల్ పది నుంచి తులారాశిలోకి వ్యయ స్థానంలోకి, అలాగే సప్తమ స్థానంలో ఏప్రిల్ పదో తారీఖు వరకు రాహువు మరియు ఏప్రిల్ పదో తారీఖు నుంచి షష్టమ స్థానంలో రాహు సంచారం చేయడం, అలాగే యాజ్ యూజువల్గా రెండు వేల ఇరవై రెండు మొత్తం శని సంచారం మకర రాశిలో ఉండడం, కుటుంబ స్థానం నుంచి కుటుంబాధిపతి అయినటువంటి గురువు చతుర్థ స్థానంలో, అలాగే ఏప్రిల్ ఐదో తారీఖు తర్వాత నుంచి పంచమ స్థానంలో సంచారం చేయడం. ఈ కారణం చేత వృశ్చిక రాశి వారికి ప్రధానంగా ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నారు. కానీ ఇక్కడ రచ్చ గెలిచి ఇంట గెలి ఇంట నష్టపోతారనేటువంటి చెప్పవచ్చు. ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఎన్నాళ్ళ నుంచో ఊరిస్తున్నటువంటి సొంత ఇంటి కల మీకు నెరవేరే అవకాశం ఉంటుంది. నూతన వాహన కొనుగోలు ప్రమా నూతన వాహన కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. అలాగే సంతానపరంగా కూడా అద్భుతమైనటువంటి స్థితి సంతానపరంగా ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై రెండులో మీ యొక్క సంతానం అభివృద్ధిలోకి మీ యొక్క రాశిరీత్యా ఉంటారని చెప్పవచ్చు. అలాగే ప్రధానంగా ఏప్రిల్ పదో తారీఖు వరకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటిది. అలాగే దాంపత్య సమస్యలు, జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి మధ్య పురపుచ్చాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. అలాగే మీరు సాధించేటువంటి విజయాల్ని చూసి ఎదుటివారు అసూయపడేటువంటి అవకాశాలు ఏప్రిల్ పదో తారీఖు తర్వాత ఏర్పడబోతాయి. గ్రహాల యొక్క స్థితిగతులు మారడము, అలాగే ఈ యొక్క రాహు సంచార ప్రభావం ఎక్కువగా మిమ్మల్ని చూసి అసూయ పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను డాంబికమైనటువంటి ప్రదర్శన చేయాల్సినటువంటి పరిస్థితి. అలాగే ప్రధానంగా ఈ యొక్క ఏప్రిల్ పదో తారీఖు తర్వాత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో కావచ్చు, లేకపోతే ఏ ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నంలో ఆటంకాలతో ముగుస్తాయని చెప్పవచ్చు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంత కష్టపడిపడి ఈ పని చేశానా అనేటువంటి యొక్క అసంతృప్తి కం అసంతృప్తి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసినట్లయితే పనులలో ఆటంకాలన్నీ కూడాను తొలగిపోతాయని చెప్పొచ్చు. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ పదవ తారీఖు తర్వాత విద్యార్థులు చక్కగా యోగాన్ని పొందుతారని చెప్పొచ్చు. జ్ఞాపక శక్తితో తాము చేసేటువంటి ప్రయత్నాలలో అనగా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసేటువంటి వాటిలో ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందుతారు. అలాగే విదేశీయానానికి సంబంధించిన ప్రయత్నాల్లో ఏప్రిల్ ఐదో తారీఖు లోపల మీరు పూర్తి చేసుకునే విధంగా మీ యొక్క ప్రణాళికను కనుక రూపొందించుకున్నట్లయితే తప్పకుండా మీదే విజయం అవుతుందని చెప్పవచ్చు. అలాగే అనవసరమైనటువంటి వ్యయాలు, ఖర్చులు ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మొహమాటానికి పోయి ఇతరులతో వాగ్దానాలు అనేటువంటి హామీల రూపంలో ఇవ్వకండి. అలాగే తెరిచే తెలిసినటువంటి పరిచయస్తుల, నమ్మకస్తుల వల్ల ఎక్కువగా మోసపోయేటువంటి అవకాశం వృశ్చిక రాశి వారికి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. ఏదేమైనప్పటికీ గురుబలము అనేటువంటిది రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఉండడం తద్వారా అనుకున్నటువంటి పనులలో యోగాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో ఈ యొక్క ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. కావున ప్రణాళికాబద్ధంగా మీ యొక్క కరికులం కనుక మీరు పెట్టుకున్నట్లయితే ధన వ్యయం చాలా మటుకు తగ్గించుకోవచ్చు అని చెప్పవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి రాజకీయ ప్రముఖులకి చక్కటి ఉద్యోగము లేదా పదవి లభించేటువంటి అవకాశం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అవకాశాలు చాలా మెండుగా వస్తాయని చెప్పవచ్చు. కోరుకున్నటువంటి ఉద్యోగం లభించేటువంటి అవకాశము, అలాగే బదిలీలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశిలో ప్రధానంగా ఉన్నటువంటి సినీ రంగంలో ఉన్నటువంటి వారికి అవకాశాలు తప్పకుండా మంచి స్థితిలో ఉంటాయి. అలాగే అంది వచ్చినటువంటి అవకాశాలు కనుక మీరు కనుక పెట్టుకున్నట్లయితే తప్పకుండా మంచి యోగాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను కేతుగ్రహ సంచారం, రాహుగ్రహ సంచారం అనుకూలంగా లేకపోవడం వలన కష్టపడి మాత్రమే ఫలితాలు పొందుతారు. కాబట్టి ఎలాగో గురుబలం, దైవబలం అనేటువంటిది ఈ యొక్క జాతకానికి ఉంది కాబట్టి దైవానుగ్రహం చేత ఎక్కువగా గురుబలం పొందినట్లయితే తప్పకుండా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి నగలు, ఎఫ్ఎంసీజీ, అలాగే రెస్టారెంట్ బిజినెస్లు, టిఫిన్ సెంటర్లు నడుపుకునేటువంటి వారికి తప్పకుండా మంచి జా మంచి యోగాన్ని పొందుతారని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానముగా అక్టోబర్ మంత్లో జీవిత భాగస్వాముల మధ్యలో పొరపచ్చాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క నవంబర్ మాసంలో ఎక్కువగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్టోబర్ పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు కూడాను వాహన ప్రమాదాల పట్ల జాగ్రత్తలు వహించాల్సినటువంటి పరిస్థితి. దూర ప్రాంత ప్రయాణాలు పెట్టుకోకుండా ఉండడమే ఆ అక్టోబర్ నవంబర్ నెలలో పెట్టుకోకుండా ఉండడమే మంచిదని చెప్పవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ముఖ్యంగా తమకు ఇచ్చినటువంటి బాధ్యత కంటే తామ తమ శ్రమని ఎక్కువగా పెడితే కానీ పలు పనులు పూర్తి కానటువంటి పరిస్థితి. అలాగే ఇంటా బయట సమస్యలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త శరీరం అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు ఎక్కువగా ఫ్రీ టైం ఎక్కువగా మీరు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది తప్పించి ఇది మీకంటూ ఫ్రీ టైం అంటూ దొరకదు. తద్వారా సంతానానికి సమయాన్ని కేటాయించలేకపోవడం, కుటుంబంలోని వ్యక్తులకి సమయం కేటాయించలేకపోవడం, ఆఫీస్లో కూడా టెన్షన్స్ ఎక్కువగా ఉండడం, ఈ కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు. గృహిణులు తాము అనుకున్నటువంటి రంగ అనుకున్నటువంటి స్థితిలో గొప్పగా ఉంటారు. అలాగే మానసికమైనటువంటి అశాంతి, ఏదో ఒక తెలియని బాధ, వెలితి అనేటువంటిది మీ యొక్క జీవితంలో ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో స్త్రీ పురుషులకి ఇద్దరికీ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించి చెలివిడి నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా పన్నెండు మంగళవారాలు పాటు చేయండి. సమస్య వచ్చినప్పుడు ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. తప్పకుండా వృశ్చిక రాశి వారికి మంచి జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడాను సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము, అలాగే అష్టమి తిథి రోజున కాలభైరవుని యొక్క అనుగ్రహం కోసం కాలభైరవ అభిషేకం కనుక జరిపించుకున్నట్లయితే తప్పనిసరిగా సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు.
వృశ్చిక రాశి వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సవివరంగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.